Hello friends, welcome to Happie Angel's YouTube channel. ఈరోజు వీడియో గార్డెన్లో మనం పెంచుకుంటున్న మొక్కలు, వాటి లోపల చిన్న చిన్నపాటి ఇలాంటి నత్తలు మనకి ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాయి. అవి ఏం చేయమనుకుంటాం మొక్కలకి, బట్ దానివల్ల చాలా లాస్ ఉంటుంది. అదేంటో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నా. నేను ఒక 2 టిప్స్ చెప్దాం అనుకుంటున్నా. ఇది ఫాలో అవుతే మీ ప్లాంట్స్లో కూడా ఇలాంటి నత్తగుళ్ళన్నీ పోతాయి. వీడియోలోకి వెళ్ళే ముందు like, share, comment, don't forget to subscribe. రోజు మనం యూజ్ చేసే కిచెన్ ఐటమ్స్తోనే ఈ టిప్ ఫాలో అయిపోతాం, ఓకేనా? మార్నింగ్ వాటరింగ్ చేద్దామని చెప్పి నేను టెర్రస్ ఎక్కి చూసాను అనమాట. ఒక్కసారిగా ఇన్ని నత్తలన్నీ బయటకు వచ్చేసి ఉండడం చూసి నేను చాలా షాక్ అయిపోయాను. ఏం చేయాలి, వీటి వల్ల చాలా లాస్ అయితే ఉంది. కొత్త షీట్స్ ఏమైనా వేసుకున్నా అవి తినేస్తూ ఉంటాయి. అవి కొంచెం మొలకొత్తినా కూడా ఆ ఆకుల్ని అండ్ లోపల ఉన్న ఆ రూట్స్ని కూడా ఈ నత్తలు తినేస్తూ ఉంటాయి. అండ్ చెట్టు పెద్దదవుతున్న కొలది ఆ పైకి వచ్చి ఆ ఆకుల్ని కూడా నైట్ టైం వచ్చి తినేస్తూ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల ఏంటంటే మొక్క పాడైపోతూ ఉంటుంది. మనం అనుకుంటాం ఏదో పురుగు ఏదో అనుకుంటాం, బట్ అది కాదు. ఈ నత్తలు ఇన్ని ఉండడం వల్లే ఇంత ప్రాబ్లం కూడా. అండ్ మనం వేసే కంపోస్ట్ వల్ల అండ్ ఎండిపోయిన పేడ కూడా మనము వేస్తూ ఉంటాం కదా మొక్కలకి, అలా వేయడం వల్ల దాంట్లో నుంచి కూడా ఇవి పుట్టుకొని వస్తాయంట. సో దానివల్ల ఏంటంటే చాలా అయితే లాస్ ఉంది. బట్ మనం ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకోవాలి అంటే బెస్ట్ రెసిపీ నేను ఫస్ట్ వేసింది అయితే కాఫీ పౌడర్. నేను నార్మల్ ఒరిజినల్ కాఫీ పౌడరే నేను వేసాను, నా దగ్గర ఉన్నది. సో అది వేయగానే నత్తలు మొత్తం కూడాను వాటిలో నుంచి నురగ వస్తుంది అనమాట. అండ్ చచ్చిపోతుంది. చచ్చిపోయిన తర్వాత అవి తెల్లగా మారిపోతున్నాయి. బతుకున్నప్పుడేమో గ్రీన్ కలర్లో ఉంది, చనిపోయిన తర్వాత మాత్రమే వైట్ కలర్లో వచ్చేసాయి. చూస్తున్నారు కదా, నేను అలా పై పైన చల్లుతూ ఉన్నాను. అలా చల్లడం వల్ల ఇదిగోండి, ఇదే ఒరిజినల్ కాఫీ పౌడర్. అలా వేసిన తర్వాత చూడండి, మీరే చూడండి ఎలా వెళ్ళిపోతున్నాయో. అండ్ అక్కడ నురగ కూడా వస్తుంది, మీరు చూస్తూ ఉండండి. మొదల్లో ఉన్న మనము అంటే ఉల్లిపాయ తొక్కలు కానీ ఏవైనా సరే వెజిటేబుల్స్వి వేసినా కూడా వేస్టేజ్ అంతా కూడాను ఈ టైంలో మాత్రం తీసేయాలి, కంప్లీట్గా తీసేయాలి. తీసేస్తేనే మనము ఏదైనా సరే చేసినా కూడా ఆ నత్తలన్నీ చనిపోతూ ఉంటాయి. లేదంటే మాత్రం అవి ఇంకా స్ప్రెడ్ అయిపోతాయి. మా గార్డెన్లో ఉన్న ప్రతి చెట్లకి అన్నింటికి కూడా ఇలాగే నత్తలన్నీ వచ్చేసాయండి. నేను అన్నిటికీ వేసాను, బట్ వీడియో ఒక్క గులాబీ చెట్టుకి మాత్రమే నేను తీస్తున్నాను వీడియో. కానీ చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చిందండి. అండ్ 2 లేయర్స్ ఉన్న నేను మొత్తం పైన ఉన్న మట్టి అంతా తీసేసి ఒక సపరేట్గా పెట్టాను. అది కూడా నేను మీకు చూపిస్తాను.
చూసారా, పైన ఒక్కటి కూడా కనిపించట్లేదు, చచ్చిపోయినవి తప్పించి. గ్రీన్ కలర్లో అయితే కనిపించలేదు, అక్కడక్కడ ఉన్నాయి. బట్ నేను జస్ట్ పై పైన వేసాను, కానీ లోపల లేయర్లో కూడా ఇంకా నత్తలు ఉన్నాయి. అది తీసేసేటప్పుడు నేను ఈ ఒక 2 ఇంచెస్ లేయర్ నేను తీసేసాను. ఆ మట్టంతా తీసేసి పక్కన పెట్టాను అనమాట. అది ఫుల్ డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాత అందులో ఉన్న మొత్తం అవన్నీ చచ్చిపోతాయి. చచ్చిపోయిన తర్వాత మనం అది మళ్ళీ తిరిగి వేసేసుకోవచ్చు. బట్ సెకండ్ టిప్ వచ్చేసి, ఇలా క్యాబేజీ ఆకులు ఉంటాయి కదా, అవి పైన వేసేస్తే నైట్ వేసేసిన తర్వాత మార్నింగ్కి చూస్తే అవన్నీ కూడా దీనిపైన వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేసాక అవన్నీ మనం తీసేయచ్చు, తీసి పారేయచ్చు. అండ్ ఫుల్గా డ్రై అయిపోవాలి. ఎండబెట్టేసుకున్నా పర్వాలేదు, మనం మట్టంతా ఎండబెట్టేస్తే ఆ నత్తలన్నీ చచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. క్యాబేజీ స్మెల్ని కూడా అవి బేగా స్ప్రెడ్ అవుతాయి. సో దానివల్ల ఏంటంటే బేగా కూడా ఆ ఒక క్యాబేజీ ఆకుల మీదకి వచ్చేస్తాయి అన్నమాట. మార్నింగ్కి మనం అది తీసేసి పారేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్స్ మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Thanks for watching.